కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరునికి తిరుమల తిరుపతి దేవస్థానం నిత్య అన్నదాన కార్యక్రమానికి శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని రామలింగయ్య అనే భక్తుడు తన మిత్ర బృందంతో కలిసి 10 టన్నుల వివిధ రకాల కూరగాయలను తిరుమల దేవస్థానానికి చెందిన ప్రత్యేక వాహనంలో ఉంచి పట్టణంలోని గణేష్ మందిరం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్ రమేష్ కుమార్, ఎమ్మెల్యే కార్యాలయం తరపున తెదేపా నియోజకవర్గ కోఆర్డినేటర్ శ్రీనివాసరావు మరియు ప్రముఖులు పాల్గొన్నారు. అనంతరం తిరుమల ప్రసాదాన్ని భక్తులకు అందించారు. కూరగాయల వాహనాన్ని తిరుమలకు పంపించారు.
అదే అదే ఫోటో పెడతా. అదే అదే ఫోటో పెడతా.
పూజ అయిపోయినాక
వాహన మహాలక్ష్మి అనుగ్రహద్వారా.
లగేజ్.
దామోదరాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః. శ్రీ విఘ్నేశ్వర సమేత వాహన లక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. వాహన లక్ష్మీ దేవతా సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే
శ్రీమద్వెంకటనాథాయ
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సమర్పయామి.
గోవిందా గోవిందా, అనాథ రక్షక గోవిందా గోవిందా.
పూజ అయిపోయినాక
వాహన
రండి.
అల్లని రమ్మని. Just come. అంటే రండి. సంధ్య చిన్న గారు ఎక్కడ?
నమో వెంకటేశాయ నమః. ఇది ఈ ట్రిప్ వచ్చేసి హిందూపూర్లో రెండో సెకండ్ ట్రిప్ పంపిస్తున్నాము. ఈ సెకండ్ ట్రిప్, ఫస్ట్ ట్రిప్ వచ్చి నేను ఇండివిజువల్గా పంపించాను. సెకండ్ ట్రిప్ వచ్చి మా మిత్రమండలి, మా ఫ్రెండ్స్ ద్వారా పంపిస్తున్నాము. బెంగళూరులో కూడా 2 ట్రిప్స్ పంపిస్తున్నాము. బెంగళూరు ఆల్రెడీ నా కూతురు ద్వారా పంపినాము. దేశము, ఆ ప్రపంచము ఇది సుభిక్షంగా ఉండాలని, మన దేశము ఇండియా భారతదేశము సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో పంపిస్తున్నాము. మన ఎమ్మెల్యే గారు బాలకృష్ణ గారి యొక్క కాన్స్టిట్యూషన్ కూడా సుభిక్షంగా ఉండాలని మరొక ఉద్దేశంతో పంపిస్తున్నాము. 10 టన్నులు.
వెంకటేశాయ నమః. తిరుమల తిరుపతి దేవస్థానంకి ఈరోజు మా కె రామలింగయ్య గారి మిత్రమండలి అందరూ కలిసి పంపిస్తున్నాము. దీనికి లోకల్ ప్రజలు కూడా తరకారీ అంతా ఇస్తున్నారు. 5 రకాల తరకారీ, సుమారు 10 నుంచి 12 టన్నుల కూరగాయలు పంపిస్తున్నాము. ఇదే ప్రజలకందరికీ చేరాలని మా కోరిక.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు దుర్గాలక్ష్మి అండి. మాది బెంగళూరు, కానీ పుట్టినిల్లు వచ్చి హిందూపూరు. ప్రతి సంవత్సరం అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానానికి నిత్య అన్నదానానికి కూరగాయలు పంపిస్తున్నాము. ఈసారి కూడా ఫస్ట్ మొదటిసారి బెంగళూరులో జరిగింది. తర్వాత ఇప్పుడు మా నాన్నగారైన రామలింగయ్య గారు వాళ్ళ మిత్రమండలితో పాటు ఈరోజు అన్ని కూరగాయలు అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపిస్తున్నారు. మాకు ఈ అవకాశం దొరికినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎస్పెషల్లీ నాగు అనేసి అని వాళ్ళ విజయవాడ వాళ్ళు, ఆయన తరపున మాకు ఈ అవకాశం దొరికింది. వాళ్ళ ఆర్గనైజర్ వచ్చి కుటుంబరావు గారు. కుటుంబరావు గారు ఇప్పుడు లేరు, ఆయన స్వర్గీయులైనారు. సో వాళ్ళ తరపున మేము ఇవన్నీ చేస్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము ఎంతో కృతజ్ఞతలుగా ఉంటాము. టీటీడీ దేవస్థానానికి మీరందరూ సహకరించి ప్రతి ఇయర్ కూడా ఇలాగే మాకు ఈ అవకాశాన్ని దొరకాలని మేము ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.